బోధన్ నియోజకవర్గ రైతులు నిజామాబాద్లోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కలెక్టర్ని కలిసి ఇటీవల సంభవించిన భారీ వర్షాలు, వరదలు మరియు శ్రీరామ్ సాగర్ వెనుక జలాల వల్ల మా ప్రాంతంలో జరిగిన తీవ్ర పంట నష్టము, ఆస్తి నష్టమును మీ దృష్టికి తీసుకువస్తున్నామని, ఈ వరదల కారణంగా వేలాది ఎకరాల సోయా, వరి, పత్తి పంట 90% పెట్టుబడి పెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో పంట నష్టం జరిగిందని, అదేవిధంగా వరద నీరు ఇళ్లలోకి వచ్చి తినడానికి తిండి లేకుండా నిత్యావసరం వస్తువులను కూడా కోల్పోవడం జరిగిందని, రైతులు పండించిన పంటను పూర్తిగా కోల్పోయి తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామని, ఇప్పటి వరకు రైతులకు ప్రభుత్వం నుండి ఎలాంటి ఆర్థిక సహాయము అందలేదని, కావున ఎలాంటి పరిమితులు లేకుండా రైతులు ఎన్ని ఎకరాలు అయితే నష్టపోయారో అన్ని ఎకరాలకు పంట పూర్తి నష్టపరిహారాన్ని అందచేయవలసిందిగా మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు.
ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి బోధన్ నియోజకవర్గం తరఫున సాలూరు మండల్ కానీ, బోధన్ రూరల్ మండల్, నవీపేట మండల్, రెంజల్ మండల్, ఎడపల్లి మండల్ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రైతులు ప్రజావాణికి తరలి రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి మొన్న ఏదైతే మంజిరా నదితో కానీ గోదావరి నదితో కానీ పంట పొలాలు ఏదైతే మునిగిపోయినాయో, వరి, సోయా, పత్తి అనేక రకాల పంటలు మునిగిపోయినటువంటి పరిస్థితి గతంలో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అగ్రికల్చర్ అధికారులను పంపించి గ్రామంలో పూర్తి స్థాయిలో ఎంతైతే రైతులకు పంట నష్టం జరిగిందో, ఏ సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు మునిగిపోయిందో రికార్డు చేయమని చెప్పాము. అగ్రికల్చర్ అధికారులు కేవలం అప్లికేషన్లు తీసుకున్నారు కానీ 5 ఎకరాల మీద ఉన్న వాళ్ళవి తీసుకోము, లేకపోతే రేపు రైతులకు బోనస్ రాదు, రైతుల ధాన్యం కొనుగోలు చేయము, అనేక రకాలుగా భయభ్రాంతులు చేసినప్పటికీ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి టెలిఫోన్లో మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారు కూడా అటువంటిది ఏం లేదు, తీసుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కింది స్థాయి అధికారులు కొంతమంది రైతుల దగ్గర తీసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అదే రకంగా కలెక్టర్ గారికి కోరడం జరిగింది, ఏదైతే పంట నష్టం జరిగినటువంటి రైతులకు విత్తనాలు ఇచ్చినట్టయితే కొంతమంది ఇమీడియట్గా వేసుకునేటువంటి అవకాశం ఉంది, కొంతమంది ఇంకా కొద్ది రోజులకి వేసుకునేటువంటి అవకాశం ఉంది. దీన్ని తాస్కారం చేసి విత్తనాలు కూడా సరఫరా చేయకుంటే ఆ రైతు మొదటి పంట నష్టపోవడం జరిగింది. అదే రకంగా రెండో పంట కూడా మళ్ళీ నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అదే రకంగా నీట మునిగినటువంటి గ్రామాలు చూసుకున్నట్టయితే ఆ గ్రామాల్లో ఏదైతే పూర్తిగా పాక్షికంగా ఇండ్లు దెబ్బతిన్నాయో అటువంటి ఇండ్లకు తక్షణమే ఆదుకోవడానికి ప్రభుత్వ సహకారం కింద కొంత డబ్బు చెల్లించాలి.